హలో అందరికీ, welcome to Pallavi natural talk. మా పాప ఇరవై ఒకటి రోజు ఎలా చేస్తామో చూడండి. మా దగ్గర సాంప్రదాయం ఎలా అంటే పురుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు, ఇరవై ఒకటి ఇలాంటివి అత్త వాళ్ళ ఇంట్లో చేస్తారు. కానీ మాకు అప్పుడు మా మామయ్య చనిపోయాడని చెప్పాను కదా, మా మామయ్య చనిపోయాడు. అందుకే మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాము ఇరవై ఒకటి. అత్తగారి వాళ్ళు బట్టలు తెస్తారు, పాపకి తల్లికి ఇద్దరికి, మాకు ఇద్దరికి బట్టలు తెచ్చారు. ఆ బట్టలు కట్టుకొని రెడీ అయ్యాక ఇలా బయటికి వెళ్ళాలి. ఒక దగ్గర బావి బావి అయినా ఇట్లా బోరింగ్ ఉంటుంది, బోరింగ్ అన్నా ఇట్లా హౌస్. మనకి బయట బోరింగ్స్ ఇట్లాంటివి అప్పుడు ఉండేవి, ఇప్పుడు లేవు కదా. అందుకే ఇంట్లోనే బావి కల్లా వెళ్ళినాం. అప్పుడు మన ఆడపడుచు ఉంటుంది కదా, ఆడపడుచు నివాళులు తీసుకొని మనం మనం ఎంతమందిని పిలుచుకుంటామో అంతమంది చుట్టాలని పిలుచుకొని అందరం కలిసి అక్కడికి వెళ్ళాలి. అక్కడ హౌస్ దగ్గరికి వెళ్ళాక బకెట్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక చెంబుతోటి హౌస్లో పోసుకుంటూ నీకు నీళ్ళధార నాకు పాలధార, నీకు నీళ్ళధార నాకు పాలధార అనుకుంటూ ఫైవ్ టైమ్స్ అట్లా పోసుకుంటూ అట్లా అనాలి. ఏంటంటే అట్లా అంటే ఏమవుతుందంటే మనకి నమ్మకం ఏంటంటే పాలు మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఒక తమలపాకుల వామ పెట్టేసి మనకి ఎవరికైనా ఇవ్వాలి. మన ముసలోళ్ళకన్నా మనం ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు అవి తినేస్తారు. తినేసి అందరం కలిసి ఆమె మన ఆడపడుచుని వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. మా సైడ్ అయితే ఇలా చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.